BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తి దేవస్థాన పాలక మండలి సభ్యులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు నేడు ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా నడుమ ఆలయ అధికారులు పాలక మండలి సభ్యులకు స్వీకారం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ప్రముఖ అతిథులు మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థాన పాలక మండలి సభ్యులుగా నేడు బీజేపీ పార్టీకి చెందిన కోలా విశాలాక్షి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చెందిన ముగ్గురు వ్యక్తులు పాలక మండలి సభ్యులుగా వారి వారి జన్మరాశులను బట్టి నేడు ముహూర్తం ఖరారవడంతో ప్రమాణ స్వీకారం చేశారని తెలియజేశారు. దాతల సహాయంతో శ్రీకాళహస్తి ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా ఈ పాలక మండలి పనిచేస్తుందన్నారు. బొజ్జల సుధీర్ రెడ్డి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే నరసింహ యాదవ్, తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు కోలా ఆనంద్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
రహస్య ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి ప్రవర్తించగలవాడినని సమక్షమున గాని పరోక్షమున గాని తెలుపక రహస్యముగా ఉంచుదునని దేవాలయమునకు ధర్మకర్తగా నియమించి నియమములను అనుసరించి ప్రవర్తించగలవాడినని వినియోగించి విశ్వాసపూర్వకముగా పేరు చెప్పిన తర్వాత నేను చెప్పినట్టే చెప్పండి. శ్రీమతి శ్రీ కింద సంతకం పెట్టండి, బాగుంది.
చేతిలో పెట్టుకున్నా. అదే అదే అదే
పైన కింద
అదే అదే
పైన పైన కూడా దాని పైన పెట్టు.
మేడం ఒకసారి చేతిలో పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకున్నారు, సంతకం చేసి. అవును.
బాగా వస్తుంది ఫోటో. తీరా రాము. అక్కడే.
సమేత కాళహస్తీశ్వర స్వామినః పరిపూర్ణాభ్యానందరాయ సర్వస్తోమోదిరాంతవత్తమః సర్వస్య సర్వస్య దత్తే
కూటమి తరపున తెలుగుదేశం పార్టీ ఉన్న బోర్డు మెంబర్ ఇచ్చిన ముగ్గురికి ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాం. దాంట్లో లక్ష్మక్క గారు, దాని తర్వాత గోపి గారు, గుర్రప్ప శెట్టి గారు ముగ్గురు కూడా బోర్డు మెంబర్స్ ఈరోజు ప్రమాణం చేశారు. పొద్దున కోలానంద్ గారి వైఫ్ అక్కగారు కూడా మార్నింగ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు నలుగురు అయినారు. 26వ తేదీ మరి సాయి, దాని తర్వాత మిగతా ఎవరైతే ఉన్నారో రెస్పెక్టెడ్ మెంబర్స్ వాళ్ళు చేస్తామని చెప్పారు. అలానే 3వ తేదీ కొంతమంది తెలంగాణ నుంచి ఎవరు ఇచ్చినారు, వాళ్ళు 3వ తేదీ మంచి రోజు అని చెప్పి వాళ్ళ తిథి ప్రకారం 3వ తేదీ మంచి రోజు, వాళ్ళు 3వ తేదీ చేస్తారని చెప్పి ఆ ఈవో గారు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మరి తప్పకుండా మా కూటమి ప్రభుత్వంలో ఉన్న ధ్యేయం ఒకటే, ఇరాడికేషన్ ఆఫ్ కరప్షన్ నెంబర్ 1. అంటే కరప్షన్ అనేది మొత్తం తీయాలా. డెవలప్మెంట్ ఆఫ్ the temple ఏదైతే మాస్టర్ ప్లాన్ అనుకున్నామో తప్పకుండా వచ్చే 3 సంవత్సరాల్లో ఎవరు ఎట్టు ఎదురైనా ఏం జరిగినా సరే అది కంప్లీట్ చేసి తీరుతామని చెప్పి దేవుడి సన్నిధిలో చెప్తా ఉన్నాం. అట్నే స్వర్ణముఖి ప్రక్షాళన, అది కూడా టెంపుల్కి అనుసంధానం చేసి బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఒక స్టేట్ ఆఫ్ the art లాగా చూపించుకోవాలా. అట్నే నదిలో కూడా స్వర్ణముఖి తల్లికి దీపారాధన చేసేదానికి కూడా మంచి ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేయాలి. మంచి ఐడియాస్ ఉన్నాయి. యంగ్స్టర్స్ అందరు కూడా రావడం జరిగింది. Chairman is also youngster. So డెఫినెట్గా అందరు ఐడియాస్ కూడా ఇన్పుట్ తీసుకొని బ్రహ్మాండంగా వచ్చే రోజుల్లో రంగరంగ వైభవంగా ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా టెంపుల్ డెవలప్మెంట్ అంటే కాళహస్తిలా చేయాలి రబ్బా అని చెప్పి అనుకునేటట్టు అందరం కలిసి టీమ్ ఎఫర్ట్ పెట్టుకొని తప్పకుండా ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటాం. ఒక జిఎంఆర్, ఒక ఏఎంఆర్, ఒక మెగా, దాని తర్వాత జీవీపీఆర్, ఇలాంటి పెద్ద కంపెనీస్ కానీ ఒక గ్రీన్ కో ఇలాంటి కంపెనీస్ వాళ్ళు కూడా పెద్దగా పెడితే వాళ్ళు డొనేషన్లు వేస్తారు, మాకు డెవలప్ అవుతుంది. వాళ్ళు కూడా కన్సిడర్ చేస్తే బాగుంటుందని ఒక సలహా ఇచ్చాం. మరి.
ఈరోజు కాళహస్తి స్వామివారి టెంపుల్ ఈరోజు బోర్డు డైరెక్టర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన నలుగురికి కూడా స్వామివారి కృపా కటాక్షాలతో వాళ్ళ ఇంటిని పాటి సుఖ సంతోషాలు వెల్లివిరియాలని, అదేవిధంగా సామాన్య భక్తులకు పెద్దపీట వేసే విధంగా ఏదైతే అటు మనం చూసాం తిరుపతి ఏ విధంగా అభివృద్ధి చేసిందో అదే పందాలో కాళహస్తీశ్వర టెంపుల్ కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో గతంలో గోపాలకృష్ణారెడ్డి గారు, మా అన్నగారు అయిన గోపాలకృష్ణారెడ్డి గారు ఇక్కడ అనేక కార్యక్రమాలు చేసి టెంపుల్ అభివృద్ధికే కాక ఈ పరిసరాల అభివృద్ధి కూడా కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కమిటీ మొత్తం కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి భాగస్వాములైన ఏదైతే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా కలిసికట్టుగా ఈ టెంపుల్ యొక్క ప్రాశస్త్యాన్ని పెంపొందించే విధంగా కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇంకా అనేక విధాలుగా కూడా రూపాంతరం చెంది ఇంకా ఎక్కువ మంది భక్తులు వాళ్ళ సౌకర్యాల కల్పనలో కానీ అన్నింటిలో కూడా ఇంకా ఈ బోర్డు పూర్తి స్థాయిలో పనిచేస్తుందన్న నమ్మకంతో అటు ఎన్డీఏ కూటమి తరఫున నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అదే బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు అందరి యొక్క సహకారాలతో ఈ బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రజలు, భక్తులు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరింత అభివృద్ధి పదంలో ఈ టెంపుల్ యొక్క డెవలప్మెంట్ జరగాలని మనస్ఫూర్తిగా కూడా శివుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంబంధించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినాక కొత్త పాలక మండలి నియమించడం జరిగింది. ఈ పాలక మండలిలో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీల కలయికలో సభ్యుల్ని జనసేన నుంచి చైర్మన్ అభ్యర్థిని ఎంపిక చేయడం జరిగింది. అందరూ కూడా ఈ రోజు వారి వారికి తగ్గట్టు, వారి వారి పేర్లకు తగ్గట్టు మంచి రోజని శుక్రవారం రోజు ఈ రోజు తెలుగుదేశం, బీజేపీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆదివారం రోజు మరి కొంతమంది సభ్యులు, మిగతా సభ్యులు కూడా ఇంకో రోజు ఎంచుకోవడం జరిగింది. అందరూ కూడా కలిసి ఈ యొక్క ఏదైతే ప్రమాణ స్వీకార ప్రక్రియ ఉందో పూర్తయిన తర్వాత మరి ఆ రోజు చైర్మన్ అభ్యర్థిని కూడా అందరూ కూడా కలిసి ఎన్నుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా కూటమి నుంచి ఏ నిర్ణయం తీసుకున్నారో చంద్రబాబు నాయుడు గారు, ఏ నిర్ణయం తీసుకున్నారో పవన్ కళ్యాణ్ గారు, అటు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మాధవ్ గారు, ఏ నిర్ణయం దానికి కట్టుబడి అందరం కూడా ఒకే బాటలో ఒకే పయనిస్తాం. ఇకపోతే ఆలయ అభివృద్ధి గురించి ఇప్పటికీ మా శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పటికే గత సంవత్సరంలో జరిగిన, ఈ సంవత్సరం జరిగినటువంటి ఏదైతే ఉందో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా అద్భుతంగా చేయడం జరిగింది.
మరి అదే రకంగా టెంపుల్లో కూడా డోనర్స్ ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చూసాం. ప్రతి పిల్లలకు కూడా పురాతనమైనటువంటి పిల్లర్స్ అందరూ కూడా లైటింగ్ విత్ డోనర్ ద్వారా చేయడం జరిగింది. ఇంకా కూడా రానున్న రోజుల్లో అందరం కూడా కలిసి ఆలయ అభివృద్ధి కోసం మరి వస్తున్నటువంటి భక్తులకి వాళ్ళ సౌకర్యార్థం అన్నీ కూడా పూర్తి చేసి ఏ ఒక్క చిన్న సమస్య లేకుండా వచ్చినటువంటి యాత్రికుల భక్తులకు అందరికి కూడా ఇక్కడ నుంచి దర్శనం కానీ వాళ్ళ సౌకర్యాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి పంపిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కొత్త కమిటీకి మా యొక్క ఆశీస్సులు, శుభాశీస్సులు. ధన్యవాదాలు.